శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, ఆదివారం. తిథి ఏకాదశి, రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు. నక్షత్రం విశాఖ, రాత్రి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల నుండి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఆరు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం పది గంటల పది నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం ఏకాదశి చాలా విశేషమైనటువంటి రోజు. అలాగే నక్షత్రం కూడా విశేషమైనటువంటిది విశాఖ. విశాఖ నక్షత్రానికి రాధ అనేటువంటి పేరు కూడా ఉంది. రాధాదేవి ఇదే నక్షత్రంలో జన్మించినట్టుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. రాధా సంసిద్ధౌ అంటాం, కార్యములను సిద్ధింపచేసేది అనేటువంటి అర్థం దీనికి వస్తుంది. తీ తూ తేతో విశాఖ పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. రక్తవర్ణంలో పంచతార, ఐదు తారల సమూహంతో కులాల చక్రాకారంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం, కాంతిచే వ్యాపించినది కనుక దీనికి ఏమంటాం, విశాఖ అనే పేరు వచ్చింది. అధిపతి ఎవరు అంటే ఇంద్రుడు, తర్వాత అగ్ని కూడా, ఇద్దరు. ఇదంతా ఇది ఇంద్రహ. మనకి ఇంద్రుడు అంటే భోగభాగ్యాలకి చిహ్నం కనుక సకల సంపదల్ని ఇచ్చేవాడైన. అగ్ని కుటిల అంటే జ్వలింతి అంటే అగ్ని ఏం చేస్తుంది, కుటిలత్వాన్ని అంతా గ్రహిస్తుంది కనుక అగ్ని. ఈ వీళ్ళిద్దరికి మనం ఈరోజు ఆరాధించుకోవడం మంచిది. దేవదారు చెట్టు వీరికి బాగా కలిసి వస్తుంది. దేవదారు చెట్లు మనకి సహజంగా ఇక్కడ లభించవు కనుక మనం చూసి నమస్కరించడమే. దేవదారు చెట్టుకి నమస్కారం చేసుకుంటే కలిసి వస్తుంది. అలాగే తూర్పుకి ప్రయాణం చేయడం శుభాన్ని చేకూరుస్తుంది కనుక తూర్పుకి ప్రయాణం చేయడం ఈ విశాఖ నక్షత్రంలో అత్యంత శుభాన్ని కలిగిస్తుంది. కనుక ఏదైనా ప్రయాణం వెళ్ళదలుచుకున్న వాళ్ళు తూర్పుకి వెళ్ళవచ్చు, ప్రయాణం చేయవచ్చు. కనుక ఈరోజు మనం చక్కగా ఇంద్రుణ్ణి, అగ్నిని, ఆదివారం ఆదిత్యుణ్ణి ఆరాధన చేసుకొని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.